హలో అందరికీ, welcome to my channel Jhansi natural vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు పౌర్ణమి కదండి. ఈరోజు వీడియో ఈరోజే చేస్తున్నాను. ఇది మాకు పౌర్ణమికి నోములు ఉన్నాయండి. కే పౌర్ణమి నోములు అంటారు, అదే కేదారేశ్వర నోములు అంటారు కదండి అవి. అందుకేనండి ఆ నోముల కోసం మేము ప్రసాదాలు రెడీ చేస్తున్నామండి. ఫస్ట్ పాల తాలికలు చేస్తున్నాను. అండ్ ఇంకా మీకు ఉన్నాయండి ఈ కేదారేశ్వర నోములు అనేవి, మీకు ఉన్నాయా లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా అయితే నాకు మ్యారేజ్కి ముందు ఈ కే ఇలా నోములు అవి తెలియదండి. మామూలుగా పౌర్ణమి రోజు శివాలయానికి వెళ్ళేసి అక్కడ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాం కదండి, అలా వెలిగిస్తాము. పెళ్ళైన మాకు పెళ్ళైన ఫస్ట్ సంవత్సరమే మా అత్తయ్య మాకు నోములు పట్టించారు. ఇది వాళ్ళ తా పూర్వీకుల నుంచి వచ్చినాయండి నోములు అనేవి. మేము ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటాము. అండ్ ఇంకా ఆ రోజంతా ఫాస్టింగ్ ఉంటామండి అందరం. ఫాస్టింగ్ ఉండేసి ఆ రోజు ఈవినింగ్ ఈ నోము అనేది చేస్తాము, కేదారేశ్వర వ్రతం అనేది. ఈ వ్రతం అది అయిపోయిన తర్వాత దగ్గ మాకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తానండి. ఎవ్రీ ఇయర్ అలాగే చేస్తున్నాను, ఈ ఇయర్ కూడా అలాగే చేస్తానండి. అండ్ ఇప్పుడు మాకు ప్రజెంట్ అయితే ఫుల్ వర్షం పడుతుందండి. త్రీ థర్టీ నుంచి ఫోర్ వరకు అసలు ఆగకుండా పడింది వర్షం. అండ్ ఇంక ఈవినింగ్ మేము టెంపుల్కి వెళ్ళే టైంకి ఎలా ఉంటుందో తెలియదండి, చూడాలి. వర్షం లేకుండా ఉంటే ప్రశాంతంగా వెళ్ళి పూజ చేసుకొని రావచ్చు అనుకుంటున్నాను. మరి ఏం జరుగుతుందో. చూసారు కదండి, ఫస్ట్ ప్రసాదం స్వీట్ కింద పాల తాలికలు చేసామండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ పూర్ణం బూరెలు చేస్తున్నాము. పూర్ణం బూరెల కోసం అని చెప్పేసి ఆ పప్పు పూర్ణం పిండి అనేది ఉడికించుకొని పెట్టుకున్నామండి. పైన పోత పిండి అనేది ఆల్రెడీ గ్రైండ్ చేసుకొని ఉంచుకున్నాము. చూసారు కదా, పూర్ణం బూరెలు కూడా వేస్తున్నాము. ఇలా అన్ని దేవుడికి ఫస్ట్ పదకొండు పదకొండు వేసామండి దేవుడి కోసం అని చెప్పేసి వేసి ఇక ఆఫ్ చేసాము. అండ్ ఇంకా మిగతావి ఈవినింగ్ వేసుకుంటామండి అందరు తినేటప్పుడు. చూసారు కదండి పూర్ణం బూరెలు ఎంత బాగా వచ్చినాయో, చక్కగా వచ్చినాయండి, భలే వచ్చినాయి. ఈ పూర్ణం బూరెల్లో లోపల పిండికి మేము కొబ్బరి కూడా వేసామండి. కొంతమంది ఎవరి ఇష్టం వాళ్ళది వేసుకుంటే వేసుకుంటారు, లేదంటే లేదు. మేమైతే వేసుకుంటామండి. చూసారు కదా, పూర్ణం బూరెలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా గారెలు వేస్తున్నాము. చూడండి, గారెలు కూడా అలాగే దేవుడి కోసం ఇంకా కొంచెం ఎక్స్ట్రానే వేసాము. గారెలు కూడా భలే వచ్చాయి కదండి. అండ్ ఇంకా ఇక్కడ నేను పొంగు బూరెలు చేస్తున్నానండి. అంటే మా సైడ్ పొంగు బూరెలు అంటారు. ఈ పొంగు బూరెలు అనేవి తప్పకుండా మేము ఈ కేదారేశ్వర వ్రతానికి, అదే పౌర్ణమి నోములకి చేసుకుంటామండి. పొంగు బూరెలు అనేవి కంపల్సరీగా పెడతాము. చూశారు కదండి, ఇవే పొంగు బూరెలు. అండ్ ఇంకా పొంగు బూరెలతో పాటు పులిహోర కూడా చేశానండి. పులిహోర కూడా చేసి ఉంచాను, రెడీగా ఉంచానండి, పూజ చేసుకునే టైంకి రెడీగా ఉంటాయని చెప్పేసి. అండ్ ఇక్కడ గారెల్లోకి అని చెప్పేసి పచ్చడి చేస్తున్నామండి. టమాటా, దోసకాయ, ఇంకా దొండకాయ, ఇంకా ఆల్ మిక్సింగ్ చట్నీ లాగా చేస్తున్నామండి. ఓకే అండి, మరి వీడియోకి ఇంతే, బాయ్.